హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికొచ్చాము. ఎందుకొచ్చామంటే, మా మామ వాళ్ళ ఇంటికి గృహప్రవేశం చేస్తున్నారు. అందుకని వచ్చామండి. అందరూ వచ్చాము. మా అమ్మమ్మకైతే నలుగురు పిల్లలండి. ఫస్ట్ మా మామ, తర్వాత మా అమ్మ, తర్వాత మా ఇద్దరు పిన్నమ్మలనమాట. ఇంకా మా ఫ్యామిలీ అంతా అంటే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉండిపోయామనమాట. మా అమ్మమ్మది డ్రీమ్ అండి ఇల్లు కట్టాలని. మా మామ అయితే ఫుల్ చేశాడనమాట ఆ డ్రీమ్‌ని. మా అమ్మమ్మ అయితే ఇప్పుడు లేదులెండి, చనిపోయింది. మా బాబు చిన్నప్పుడే చనిపోయింది. నా కొడుకు చిన్నప్పుడే చనిపోయిందనమాట. మేము వచ్చేతలకే పూజ అయితే జరిగిపోయిందండి. ఆహ్, ఇంట్లో అయితే హోమం కాల్పిచ్చి నవగ్రహాలు పూజ చేపిచ్చారు. చాలా బాగా చేపిచ్చారు. ఇంకా మేమొచ్చి ఆహ్, దేవుడికి నమస్కారం పెట్టుకొని ఆ వీడియో అయితే చూస్తున్నాను. అలాగే ఇల్లు ఒకసారి చూపిచ్చేద్దాము అని ఇల్లు కూడా చూపిచ్చేసాననమాట. అది హాల్ అనమాట. హోమం కాల్సిండేది. ఇది దేవుడి రూము. ఇది ఒక బెడ్‌రూమ్ అండి. బెడ్‌రూమ్ అయితే చాలా పెద్దగుంది. ఈ సైడొచ్చి మూడు సెంట్లండి. ఈ మూడు సెంట్‌లో చాలా పెద్దగా పడింది. ఆ డబుల్ బెడ్‌రూమ్ అనమాట. హ్మ్. ఇంగోండి మా చెల్లెలి, ఆ పక్క మా తమ్ముడు భార్య, మా చెల్లెలి పిల్లలు. అంతా మా ఫ్యామిలీనే అండి. అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ. ఇదొచ్చి వాష్ బేసిన్ అక్కడ వాష్ చేసుకునేకి. ఇంక ఇది వంటిల్లు కూడా చాలా బాగా పెద్దగా పడిందండి. ఈ హౌస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బాగా ప్లానింగ్ చేసుకొని బాగా కట్టారనమాట. ఇంకా వీళ్ళది పక్కలోనే ఒక సైడ్ ఉందనమాట. అది కూడా మూడు సెంట్లుంది. ఇదొక్కటే కట్టారు. మా మామకైతే ఇద్దరు పిల్లలు. ఒక ఆడపాప, ఒక మగ పిల్లోడనమాట. ఆడపాపకి మా మా పిన్నమ్మ అంటే మా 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 అమ్మ తర్వాత ఇంకొక పిన్నమ్మ ఉంటది గదా! ఆ పిన్నమ్మ కొడుక్కైతే పెళ్లి చేసుకున్నాము. మా అన్నయ్య. ఇగో ఈ అన్నయ్యకే పెళ్లి చేసుకునేది. పైనున్నాడు గదా! అశ్వత్ అన్నయ్య అని. ఇక్కడుండేది మా ఆయన, నేను, మా పిల్లలనమాట. అదే అండి సైడ్ ఉందని చెప్పాను గదా! ఇంకా మూడు సెంట్లు ఆ సైడ్‌లోనే తింటున్నాము. భోజనాలు చేస్తున్నాము. మా అన్నయ్య, మా తమ్ముడు <chuckles> అంతా మా ఫ్యామిలీ అండి. బయటోళ్ళు ఎవ్వరు లేరు. మా అత్త అండి. మా మామ భార్య. ఆహ్, కుంకుమ పెట్టి అందరూ గిఫ్ట్ ఇస్తున్నారనమాట. ఇదొక బెడ్‌రూము. ఈ బెడ్‌రూమ్‌లో గూడా మా పిన్నమ్మ వాళ్ళు పడుకున్నారు. నేనైతే వైట్ శారీ కట్టుకున్నాను ఈరోజు. అంటే నాకు ఇది వైట్ శారీ కొంచెం ఇష్టమైందనమాట. అందుకే కట్టుకున్నాను. మేము గూడా ఇంకా గిఫ్ట్ ఇచ్చేస్తున్నామనమాట. ఇగోండి మా మామ కొంచెం బ్లాక్‌గా ఉంటారు. మా అమ్మ, మా పిన్నమ్మలందరూ బ్లాక్ బ్లాక్‌గానే ఉంటారు. నేను మా నాన్నకట్లనమాట. మా నాన్న కొంచెం తెల్లగుంటాడనమాట. మా నాన్నలాగా పుట్టాను నేను. ఇంకా మా తమ్ముడు ఉంటారు కదా! ఇగోండి మా అమ్- మా అమ్మ వడిబియ్యం పోస్తున్నారు. మా అమ్మకినూను అదే వాళ్ళ కూతురికి, మా మామ వాళ్ళ కూతురికి వడిబియ్యం పోస్తున్నారు.
మాకంతా గూడా చీరలు పెట్టారు మా మామ వాళ్ళు. ఆహ్, చాలా హ్యాపీగా చానా రోజులు కలిసామనమాట అందరూను. ఓహ్! మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఆహ్, చిన్నప్పుడు మేమంతా ఇక్కడ హాలిడేస్‌కొచ్చి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమంట. మా బాల్యమంతా ఈ ఊర్లోనే గడిసిందనమాట. చిన్నప్పుడు ఎప్పుడు హాలిడేసొస్తే మా అమ్మమ్మ జతలోనే ఉండేవాళ్ళమనమాట మేమందరూ కలిసి. పెళ్ళైనప్పుడినింకా ఎప్పుడు రాలేదనమాట ఇక్కడికి. ఇప్పుడే గృహప్రవేశం కాబట్టి ఇంకా వచ్చాము. ఇగోండి మా అమ్మ ఈ సైడ్ ఉంటుంది. మా అమ్మ గూడా మా మా మామలాగే ఉంటారు. వీళ్ళంతా బ్లాకే అనమాట. బ్లాక్‌గుంటారు. ఇగోండి మా మామ కూతురు ఈ పాప. ఇగోండి మా అత్త, మా మామ. నేను పక్కన ఏదో కామెడీ చేస్తాన్నాననమాట. చాలా సరదాగా, సరదాగా జరిగిపోయిందనమాట ఈరోజు. ఇగోండి ఈ పక్కలో ఉండే అమ్మాయి గూడా మా పిన్ని కూతురు. మా పిన్ని కూతురు మా పిన్నికి ఇద్దరు కూతుర్లు. ఇంకొక పిన్నికి ఇద్దరు కొడుకులు. మా అమ్మకొక్కటే ముగ్గురనమాట. నాకొక అన్నయ్య, నేను, మా తమ్ముడు. మా మామకొచ్చి ఒక పాప, ఒక బాబు అనమాట. మా ఫ్యామిలీ అంతా ఇదే అండి. అంటే మా అమ్మ తరపున ఫ్యామిలీ. అందరూ ఇక్కడే ఉన్నాము. మాకంతా చీరలు పెడుతున్నారనమాట. మేమైతే ఈ గృహప్రవేశంలో అయితే బాగా ఎంజాయ్ చేశామనమాట. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే అందరూ చూసి subscribe చేసుకొని లైక్ చేయండి. Bye bye.